చెత్త కూడా సరిగెత్తలేరు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక చెత్త కూడా ఎత్తుతలేరు. ఈ రేవంత్ రెడ్డి ఈయననే ముఖ్యమంత్రి, ఈయననే మున్సిపల్ మంత్రి. చెత్త ఎత్తడం చేతగాని ఈ ముఖ్యమంత్రి చెత్త మాటలు మాట్లాడుతుండు తప్ప చేసుడు చేత కాదు. చెత్త మాటలు, కంపు మాటలు, నోటి మురికి మాటలు తప్ప ఒక్కటి కూడా ఆయనకు చేయనొచ్చే పరిస్థితి లేదు. చెత్త తీయడం కూడా చేతగాని మంత్రి. ఇంకా ఈయనేందో దావోస్ పోతాడట, ఈయన హార్వర్డ్ పోతాడట. నువ్వు హార్వర్డ్ పోతేంది, దావోస్ పోతేంది, చెత్త ఎత్తడం చేతగాని మంత్రివి నువ్వు. ఏమన్నా పేదలకు సాయం చేసినవా? పేదలకు ఇచ్చిన మాట నిలుపుకున్నావా? ఆలోచన చెయ్యండి. ఉల్టా ఏమంటుండి ఇప్పుడు? ఏమన్నా గట్టిగా అడిగితే పేగులు తీసి మెడలేసుకుంటా, కండ్ల గుడ్లు ఊడవీకి గోటీలాడతా, లాగుల తొండలు జొర్రగొడతా. గిదా ముఖ్యమంత్రి మాట్లాడేది? చేతులకు బేడీలేస్తా. బిడ్డ, నీకు శాతనైతే 4000 పింఛన్ ఇచ్చి ఇగో ఇచ్చినావా నాకు ఓటేయమని అడుగు. నీకు శాతనైతే మహిళలకు 2500 ఇచ్చినా మాట నిలుపుకున్నా ఓటేయమని అడుగు. నీ మొఖానికి ఎరువు బస్తాలు ఇచ్చే తెలివి లేదు. రైతులు యూరియా బస్తాలు దొరకక ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ రైతులకు రైతు బంధు పట్టలేదు. రైతుల్ని మోసం చేసినావు, మహిళల్ని మోసం చేసినావు, నిరుద్యోగ యువకుల్ని మోసం చేసినావు, మా ముస్లింలను మోసం చేసినావు, మా బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను మోసం చేసినావు. అన్ని వర్గాలను కూడా మోసం చేసిండు. ఎలక్షన్లప్పుడేమో అన్ని డిక్లరేషన్లు, ఎస్సీ డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్, మహిళా డిక్లరేషన్, యూత్ డిక్లరేషన్.